ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నిన్న మొగిలి ఘాట్ వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఏడు మంది చనిపోయారు. అయితే దాదాపు ఇరవై ఐదు మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇప్పటికే చాలా మందిని వైద్యులు డిశ్చార్జ్ చేశారు. వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించిన తర్వాత ప్రస్తుతం వాళ్ళు డిశ్చార్జ్ అయ్యారు. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి శివ, ఇతను కూడా బస్సులో జర్నీ చేస్తున్నాడు. కాకపోతే తన తండ్రిని ఆ ఒక్క ప్రమాదంలో కోల్పోయాడు. ఆయన కాల్కి సీరియస్ ఇంజురీ అయ్యి ప్రస్తుతం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారండి?
మేము తిరుమల నుంచి బెంగళూరు వెళ్తున్నాం. అక్కడ నుంచి వేరే గుడికి టిప్టూర్కి వెళ్ళడానికి.
అంటే మీరు బస్సుని లారీ వచ్చి గుద్దినప్పుడు అసలు ఏం జరిగింది వాస్తవంగా?
లేదు అంటే ఆహ్, డ్రైవర్ అన్న కరెక్ట్ రూట్‌లోనే పోతున్నాడు. నేను ఫోన్ యూజ్ చేస్తున్నా అప్పుడు. సడెన్‌గా అన్న అరిచిండు. అయితే నేను ముంగట చూడంగానే ముంగట నుంచెల్లి అన్న డ్రైవర్ సైడ్ నుంచెల్లి లారీ వచ్చేసి గుద్దేసింది. నేను నేను ఆయనతో ప్రెషర్‌తోనో ఎలానో తెలీదు, ఎక్కడి నుంచో పోయి బయట చెట్లలో పడిపోయినా నేను. ఆ!
అంటే బస్సు నుంచి ఎగిరి బయటపడిపోయారా మీరు?
ఎగిరి బయట పడిపోయినా నేను. ఒక ఇరవై, ముప్పై ఫీట్స్ దూరంలో పోయి పడిపోయినా నేను. ఆ!
అంటే వెనక నుంచి ఇంకొక లారీ వస్తుంది, ఆ లారీ ఎలా గుద్దింది?
అది నాకు తెలీదు. నేను పడిపోయి నేను స్పృహ కోల్పోయినా. నా లెగ్ విరిగిపోయింది. నాకు స్పెట్స్ అది ఇది లేదు. ఏం కనిపియలేదు నాకు. వేరే వాళ్ళొచ్చి హెల్ప్ చేసిర్రు నన్ను సైడ్‌కి అనేసి పెట్టిర్రు. ఆహ్, అంబులెన్స్ వచ్చి తీసుకొనొచ్చిర్రు. అక్కడ ఏదో పలమనేరు ఏదో ఊరికి అక్కడికి పంపిస్తే సీరియస్ ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ చిత్తూరుకి పంపించారు.
అంటే మీ ఫాదర్ కూడా బస్సులోనే ఉన్నారని తెలుస్తుంది.
నా వెనుక ఉండే. ఆ!
అంటే ఆయన వెతుక్కోలేదు అప్పుడు మీరు ఆయనకి ఏం?
నేను పడిపోయి ఉండే నేను. లెగ్ ఫ్రాక్చర్ విరిగిపోయింది మొత్తం. నేను లేచే సిట్యుయేషన్‌లో లేకుండే.
అంటే ఆయన బస్సులోనే ఇరక్కపోయారా?
ఆ! బస్‌లో ఇరుక్కుపోయారు. ఫ్రంట్ సైడే ఉండే కదా! నేను బయట పడిపోయినా. డ్యాడీ ముందు బస్‌లోనే ఉండే.
అంటే బస్సు ఎంత స్పీడ్గా వెళ్తుంది అప్పుడు? స్పీడ్గా వెళ్తుంది
బస్సు నార్మల్‌గా నార్మల్ బస్సెస్ ఏ స్పీడ్ వెళ్తదో అదే స్పీడ్‌లో వెళ్తుంది. ఆ! బస్‌లో బస్ డ్రైవర్‌ది కూడా ఇష్యూ ఏం లేదు. ప్రాబ్లమ్ ఏం లేదు. వాడు అపోజిట్‌లో నుంచి వచ్చి గుద్దిండు.
అంటే అతివేగంగా వచ్చి గుద్దాడా అతను ఐరన్ లోడ్తో వెళ్తున్నటువంటి లారీ?
లేదు, అది ఒక మినిమమ్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ రెండు, మూడు సెకండ్స్‌లో అయిపోయింది అది. సడెన్‌గా వచ్చేసిండు వాడు. ఎంత స్పీడ్‌లో ఉన్నాడో అది తెలీదు. మేము చూసే లోపట అంతా అయిపోయింది.
మీ ఫాదర్ ఏం చేస్తున్నారు?
Photographer daddy.
మీరు హైదరాబాద్ నిర్మల్ జిల్లాకు సంబంధించిన.
ఆ! నిర్మల్.
సో చూస్తున్నాం కదా, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరిగిపోయింది అని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆర్టీసీ సిబ్బంది వీళ్ళందరూ కూడా. అంటే ఆర్టీసీ డ్రైవరు మనోహర్ పైన చాలా అవార్డ్సే ఉన్నాయి అతని పైన. ఇప్పటి వరకు ఒక చిన్న మార్కు కూడా లేదు. సో అతను రైట్ రూట్ లోనే వెళ్తున్నాడు, కాకపోతే ఆపోజిట్ లో వచ్చినటువంటి లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అసలు మనోహర్ ఎలా ఉండేవారు, అసలు వాస్తవంగా వీళ్ళు సిబ్బంది కాబట్టి అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది సార్ అక్కడ? మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా ఫస్ట్, అంటే అక్కడ జరిగినటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్ మీకు తెలిసే ఉంటుంది. ఏం జరిగిందంటే
సార్ మా మా అతను పన్నెండున్నర సర్వీసు అలిపిరి నుంచి తిరుపతి నుంచి బయలుదేరింది తిరు బెంగళూరుకి. ఈ రెండున్నర గంట సేపుల్లో మొగిలిఘాట్లో వచ్చి చేరిన తర్వాత నాగరాజు అతను మా నాకు ఇంటిమేషన్ ఫస్ట్ ఇంటిమేషన్ ఇచ్చారు. నేను స్పాట్లోకి వెళ్ళాను. పోతే విషయం ఏమంటే అక్కడ డివైడరు వన్ వే డౌన్ ఘాట్లో నుంచి రోడ్డు దాటి ఇటుపక్క చిన్న పిట్ట గోడ, పెద్ద వన్ వేలో మధ్య పెద్ద గోడ కానీ ఉంటే దాటి ఈ పక్క వచ్చేది కాదు. ఆ దానివల్ల ఆ పిట్ట గోడ వల్ల బ్రేక్ ఫెయిల్ అయిపోయి వచ్చిందని డ్రైవర్ ఇంటిమేషన్ ఇచ్చాడు. పబ్లిక్ చెప్తున్నారు. దాని ద్వారాగా మెట్ట కాబట్టి డ్రైవర్ కంట్రోల్ ఇలా తప్పించుకోలేకపోయినాడు మా మనోహర్ డ్రైవరు. అదే లెవెల్ రోడ్ అయితే తప్పించేవారు. అతనికే ఇప్పుడు శివ చెప్పినట్టుగా యావరేజ్గా పోతున్నాడు. మిట్ట ఘాట్లో స్పీడ్ పోదు కాబట్టి పోదు, ఇరవై కిలోమీటర్ స్పీడ్ పోదు.
యావరేజ్ అంటే ఇరవై పైన పోవాలి సార్, ఇరవై కిలోమీటర్ స్పీడ్ కూడా
ఆ తరుణంలోనే ఈ ఐదు నిమిషాల్లో చెప్పిన ఐదు నిమిషాల్లోనే సెకండ్లోనే కనుమరుగయ్యి వారికి దగ్గరుండి ఈ పేషెంట్లు కానీ కండక్టర్ కూడా సీరియస్గా ఉన్నారు.
ఐదు సెకండ్లో.
వాళ్ళు పర్సనల్గా మా డిపార్ట్మెంటే చూసుకుంటా ఉంది. అతను కూడా రాణిపేట హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ కోమా స్టేజ్లో ఉన్నాడు. వాళ్ళిద్దరూ ప్యాసింజర్ స్టేట్మెంట్ కోసం ఇక్కడ మా రాము సారు టూ డిపో వాళ్ళు మాకు అలిపి డిపోకి సహకరిస్తూ
అంటే వెనక వస్తున్నటువంటి ఒక లారీ దానికి బస్సుకి ఎలా ఢీకొందండి?
అలా కాదు సార్, అది వన్ వే రోడ్ కదా, ఒక బస్సు బస్సు సైడ్ తీస్తుంది, లారీ లారీ ఒక వన్
సార్ బస్సు వెనక ఒక
ఓకే,
రూట్లో, బస్సు వన్ రూట్లో వెళ్తుంది. అటుపక్క వెళ్ళే లారీ వచ్చి బ్రేక్ ఫెయిల్ అయ్యి ఆ డివైడర్ దాటి వచ్చి గుద్దింది.
ఈ బస్సు
ఈ బస్సుని ఎప్పుడు గుద్దిందో ఆ గుద్దిన గుద్దుడికి ఈ బస్సు వచ్చి ఆ లారీకి తగిలింది.
లారీ మధ్యలో బస్సు ఇరుక్కుపోయింది.
అలా తగిలి బస్సు ఇరిగిపోయింది. అది జరిగిన యథార్థం.
మనోహర్ ఎలా ఉండేవాడు అంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు డ్యూటీలో ఉన్నాడని తెలుసు, చిన్న మార్క్ కూడా లేదని తెలుసు.
మనోహర్ మంచి ఇంతవరకు చిన్న చిన్న రిమార్క్ లేని డ్రైవరు, మంచి నాలెడ్జి, అదర్ స్టేట్ తోలే డ్రైవరు, మంచి సీనియారిటీ కలిగిన డ్రైవరు. ఇంతవరకు ఒక చిన్న మిస్టేక్ లేదు అతని మీద. అలాంటి డ్రైవర్ ఈరోజు కోల్పోయాం, మేము అందరూ చింతిస్తున్నాం.
నిజంగా అంటే మొగిలి ఘాట్ ఎలా ఉండేదండి? ప్రమాదాలకి నిలయంగా అక్కడ మారుతూ ఉంటుంది.
అవును అవును
ఎన్ని జరిగినా కూడా అక్కడ రోడ్డుకు సంబంధించినటువంటి కొన్ని డైరెక్షన్స్ కానీ ఇలాంటి సూచిక బోర్డులు కూడా లేనటువంటి పరిస్థితి. ఏం చెప్తారు మీరు డ్రైవర్స్ గా?
అవును సార్, మాకు తెలిసి ఏమిటంటే ఒకవేళ ఆ డ్రైవరు నోట్లు చేసి వచ్చాడేమో. ఇప్పుడు ఘాటు ఇంతకుముందు ఇంకా పెద్దదిగా ఉండింది, ఇప్పుడు రోడ్డు వెడల్పు వల్ల కొద్దిగా తగ్గింది. అయినా కూడా ఇప్పుడు అది డౌన్ కాబట్టి ఇంక కొద్దిగా డౌనే కదా అని అక్కడ నోట్లు చేస్తారు. అది రాను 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 ఏమవుతుంది, ఓవర్ స్పీడ్ అయిపోతుంది. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన జాగాలో టర్న్ మలుపు ఉంది, లెఫ్ట్ మలుపు. ఆ మలుపు కట్ చేసేటప్పుడు కంట్రోల్ కాదు, ఆ హెవీ లోడ్ వెహికల్స్ కదా, కంట్రోల్ కాకుండా డైరెక్ట్గా బ్రేక్ నిలవదు ఆ డౌన్కి.
అంటే కంప్లీట్గా ఇది లారీ డ్రైవర్ నిర్ల నిర్లక్ష్యమే అని చెప్పొచ్చు.
అంతే అంతే అంతే.
అంటే అది లారీ డ్రైవరు హెవీ లోడ్తో వస్తుంది, వెహికల్ కూడా ఐరన్ లోడ్తో వస్తుంది కాబట్టి అతను కూడా డౌన్లో వస్తున్నాడు కాబట్టి చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు.
యాక్చువల్గా డౌన్ డౌన్లో వచ్చేటప్పుడు గేర్లో దింపాలి. యాక్చువల్గా మాకు థర్డ్ గేరు, ఇంకో కొద్దిగా డౌన్ అయితే సెకండ్ గేరు, ఇంకా ఇదంటే ఫస్ట్ గేరు, అలా డౌన్లో గేర్లు మార్చుకుంటూ దింపాలి. ఇతను ఎంత స్పీడ్గా వచ్చిందిరా అంటే అంటే గేర్లో రానట్లు ఆయన నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం అని.
ఖచ్చితంగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యమే తెలుస్తుంది. ఆ పక్క వస్తున్నటువంటి లారీ అతివేగంగా వస్తుంది డౌన్ లో. ఆ డౌన్ లో అతను కంట్రోల్ చేయలేకుండా లేకపోతే మరేదైనా జరిగిందో తెలియదు కానీ నేరుగా ఇటుపక్క వస్తున్నటువంటి బస్సుని ఢీకొని వెనక వస్తున్నటువంటి మరో లారీ, రెండు లారీల మధ్య బస్సు ఇరుక్కుపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. నిజంగా ఇది దుర్ఘటన అందరి కుటుంబాల్లో కూడా విషాదం నింపిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం శతవాతులు చికిత్స అయితే పొందుతున్నారు. అయితే ఆర్టీసీ డ్రైవర్ కూడా చనిపోయాడు. ప్రస్తుతం కండక్టర్ కోమాలో ఉన్నట్టయితే తెలుస్తుంది. ఆయన
మెరుగైన చికిత్స కొరకు రాని పరిస్థితి.
ఆయన చికిత్స తీసుకొని మెలకు వస్తే అక్కడ జరిగినటువంటి వాస్తవ సంఘటన ఏంటో తెలిసే ఉంటుంది. ఎందుకంటే ప్యాసింజర్స్ అనేది కొంత నిద్రమత్తులో ఉంటారు. అక్కడ అలర్ట్గా ఉండేది డ్రైవరు, కండక్టర్ మాత్రమే ఉంటారు. కాబట్టి వాళ్ళు ప్రాథమికంగా ఇచ్చేటువంటి నివేదికను బట్టి అక్కడ వాస్తవంగా ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నారు.